హలో అందరికీ, welcome back to my channel Kala Tulasi vlogs. It's me Tulasi. ఈరోజు మా చేలో చిక్కుళ్ళ కోసం వీడియో ఇది. చిక్కుళ్ళు కోయడానికి ఈ గోను సంచులు కొనడానికి షాప్కి వచ్చాము. చూడండి ఫ్రెండ్స్, ఈ ఈ సం ఈ గోను సంచులన్నీ బండి మీద పెట్టుకొని ఇప్పుడు మేము పొలానికి తీసుకెళ్ళాలి. మా హస్బెండ్ ఎత్తుకొని అవి బండి మీద పెడుతున్నాడు ఎత్తి. ఇప్పుడు అవి నేను బ్యాగ్ కూర్చొని పట్టుకోవాలి. ఈ వెయిట్ను పట్టుకోవటం కాదు కానీ ఈ ఘాటును తట్టుకోలేము అస్సలు. చూడండి, ఇవి మిరపకాయలు అమ్మేసి వచ్చి ఖాళీ అయిన గోతాలు ఇక్కడ ఇస్తారంట. ఘాటుగా దగ్గుగా అసలు కళ్ళు మండుతా దగ్గుతూ ఉంటాము. మీకు వీడియోలో చూపిస్తా చూడండి. మిర మిరప ఎండుమిర్చి తొడాలన్నీ దీనికి ఉంటాయి, సంచిలో కనిపిస్తుంటాయి. వీడియో క్యాప్చర్ చేసి చూపిస్తా. గూడిస్ వెళ్తుంది మా పక్కనే. చూడండి ఈ సంచిని గూడిస్తో పాటు మా ఆయన గూడిస్ని క్రాస్ చేస్తున్నాడు. ఇది సీనరీ బాగుంది, వీడియో తీశాను. గూడిస్ని క్రాస్ చేసి వెళ్ళిపోయాం మేము. అది ఎర్లీ మార్నింగ్ సెవెన్ అవుతుంది కాబట్టి రోడ్డు మీద అంత రష్గా లేరు, సిక్స్ థర్టీ సెవెనే. చూడండి ఎండుమిర్చి ఈ ఈ గోతంలో లోపల ఎండుమిర్చి తొడాలు ఎండుమిర్చి ఉన్నాయి, అందుకని చూపిస్తున్నా. తర్వాత ఆ రోజు సోమవారం కాబట్టి శివాలయానికి వచ్చాం. శివయ్యకు అభిషేకం చేస్తున్నారు. అభిషేకం చేసి అప్పుడే పూజారి గారు అర్చన చేస్తున్నారు. ఈ అయ్యవారు అర్చన చేస్తున్నారు, అందుకని వీడియో తీస్తున్నాను. అర్చన చేసిన తర్వాత అలంకరణ అయిపోయిన తర్వాత హారతిస్తున్నారు చూడండి. ఈ పంతులు గారు వీడియోస్కి పర్మిషన్ బాగా ఇస్తారండి. తీసుకో అమ్మా, అలంకరణలు చేసినా పిలుస్తారు ఎప్పుడన్నా పౌర్ణానికి అలాగా అని చెప్తారు. నెక్స్ట్ బయటకు వచ్చాం. కోతుల వనం చూడండి, చెట్ల మీద కోతులు. ఇక్కడ బాగా కోతులు ఉంటాయి, పక్కనే ఫారెస్ట్ ఉంటుంది కాబట్టి వాటర్ తాగుతుంది. మళ్ళీ ఈ గోను సంచి పెట్టుకొని బండి మీద స్టార్ట్ అవుతున్నాం చూడండి.
అది వెయిట్ కాదు కానీ ఆ ఘాటు మోయలేక అల్లాడిపోతామండి అసలు. దగ్గుతా తుమ్ముతా కళ్ళకి మంట. చేనుకి వచ్చేసాం ఫ్రెండ్స్. మా చేలో చిక్కుళ్ళు కోస్తున్నారు. మా మేస్త్రమ్మ ఈరోజు స్కూల్ లేదని వాళ్ళ బాబును కూడా తీసుకొచ్చింది, చిన్న బాబుని. కొయ్యటం అయిన తర్వాత అన్నం తింటున్నారు. మా మేస్త్రమ్మ ఏం తినేది కూడా వీడియో తీయాలా అంటే ఏం కూరలు చెప్పంటే కోడి కూర అని పాట పాడుతుంది. కోడి కూర చిల్లుగార అంట. తిన్నాక మళ్ళీ చిక్కుడు కోస్తున్నారు. ఇంకా ఈ రోజుతో మా చేలో చిక్కుడు వీడియో లాస్ట్ అండి. ఇంకా దున్నేస్తారు. ఈ చిన్న బాబు చూడండి, స్కూల్ హాలిడే అని వాళ్ళ మమ్మీకి హెల్ప్ చేయడానికి వచ్చాడు. అయిపోయిన తర్వాత మధ్యాహ్నం మేము ఇంటికి వెళ్ళాము. ఇంటికి వెళ్ళి ఎర్రటి ఎండలో ట్వెల్వ్ థర్టీకి మళ్ళీ రిటర్న్ వస్తున్నాము. టెన్ థర్టీ ఎర్రటి ఎండలో రిటర్న్ వస్తున్నాము. వచ్చేటప్పటికి చిక్కుడు కోయటం అయిపోయి టమాటాలు కోస్తున్నారు. టమాటాలు హాఫ్ డే నుంచి ఈవినింగ్ హాఫ్ డే ఆఫ్టర్నూన్ నుంచి టమాటాలు కోస్తున్నారు. టమాటాలన్నీ మా ఆయన చూస్తున్నాడు. డ్యామేజ్లు ఉన్న పుచ్చులున్న కొయ్యొద్దని చెప్తున్నాడు ఈ తాత. మళ్ళీ లోపల టమాటాలు కోస్తూ ఎలా చెప్తున్నాడు వెళ్ళి, అమ్మ డా పుచ్చులు అవన్నీ ఇక్కడే వదిలేయండి, కొయ్యొద్దు, చిన్నవి పుచ్చులు అవి కొయ్యొద్దు అని చెప్తున్నాడు. చెప్పిన తర్వాత ఎన్న బా ఆడోళ్ళు కోసినవి అన్ని బాక్సులకి వేసుకొని గట్టు మీద వేస్తాడు. ఇది ఉత్తరంగి చెట్టు అంటండి, పళ్ళ పుచ్చులకి బాగుంటుందని చెప్తే వీడియో తీశాను. టమాటాలు అన్నీ తీసుకొచ్చి గట్టు మీద వేస్తున్నారు. ఈ గట్టు మీద వేసిన తర్వాత ఈరోజు చిక్కుళ్ళు మూడు మూడు బస్తాలు అయినాయండి. మూడు బస్తాలు మార్కెట్కి వేయడానికి ఈ భాషన్న వచ్చాడు. మాకు ఎనీ టైం కాల్ చేసినా, అర్ధరాత్రి కాల్ చేసినా, ఎనీ టైం కాల్ చేసినా ఈ అన్న వస్తాడు. ఈ అన్నకి మా ఆయన సరుకు వదిలేస్తాడు, నువ్వే వేసేసిరా అన్న అని. మాకు ఇంట్లో మనిషిలాగా నమ్మకస్తుడు. మా ప్రతి వీడియోలో భాష అన్న మీకు కనిపిస్తుంటాడు. మా ఆయన ఇంకెవరిని పిలవడు, ఈ అన్ననే పిలుస్తాడు. సరుకు కూడా ఈ అన్న దగ్గర వదిలేస్తాడు నమ్మకంతో. ఈ అన్న ఇప్పుడు మా ఆయన చేలో ఉన్నా సరే మార్కెట్కి వెళ్ళి అవి సేల్ చేసి ఎంత అన్నీ కాగితం మీద రాపించుకొని మా ఆయనకి ఇస్తాడు. ఆఫ్టర్నూన్ టూ వన్ థర్టీ అప్పుడు అన్న వచ్చాడు. తర్వాత టమాటాలన్నీ కోసి ఈరోజు డబ్బ మా చేలోనే వీళ్ళు ఈవినింగ్ దాకా ఉన్నారు. ఆఫ్టర్నూన్ దాకా చిక్కుడు కోసారు. ఆఫ్టర్నూన్ ఆఫ్టర్నూన్ నుంచి టమాటాలు కోసారు.
టమాటాలు కోసి ఇవిగోండి బాక్సులకి వేసారు. బాక్సులకి మళ్ళీ గ్రేడింగ్ చేసేసారు. గ్రే కూర్చొని గ్రేడింగ్ చేస్తున్నారు. డ్యామేజ్లు ఉన్న పుచ్చులు ఉన్న అన్నీ గ్రేడింగ్ చేసేసి బాక్సులకి వేస్తారు. బాక్సులకి వేసిన తర్వాత మళ్ళీ భాష అన్న ఈవినింగ్ వస్తాడు. ఇవన్నీ పక్కన పెడుతున్నారు. గ్రేడింగ్ చేసి పెట్టిన బాక్సులన్నీ పక్కన పెడుతున్నారు. ఇంతమంది కలిసి చేస్తే ఏమీ అక్కడ వచ్చింది లేదండి. వీళ్ళ కూలీలు వచ్చి ఆటోలు బాడీలు వచ్చినాయి అంతే. ఇద్దరు మగవాళ్ళని పిలిచారు. ఆ రోజు ఎనిమిది మంది ఆడవాళ్ళు. వీళ్ళకి ఫోన్లు వస్తున్నాయి. టూ థర్టీ కల్లా ఇంటికి వస్తారు, రాలేదేంటని ఫోన్లు వస్తున్నాయి వీళ్ళకి. లేదు ఈవినింగ్ దాకా పని ఉంటుందని. చూడండి, టమాటాలు బాక్స్ పెట్టిన తర్వాత మా చేలో చిక్కుడు దున్నేస్తున్నారు. మొన్నటిదాకా గలగల అని తిరిగిన పొలంలో మనుషులు చిక్కుళ్ళు గోపిస్తా దున్నేస్తే బాధగా అనిపించి వీడియో క్యాప్చర్ చేశాను. ట్రాక్టర్ దున్నేస్తుంది. పది మందికి అన్నం పెట్టింది. ఎప్పుడు పది మంది కూలోళ్ళు కలకలా తిరిగే పొలంలో అలా దున్నేస్తుంటే నాకు బాధ అనిపించి వీడియో తీశాను. దున్నుతుంటే ఒక పక్క మేకలు చూడండి, మేకలు కూడా తింటున్నాయి. ఈ పొలాన్ని మళ్ళీ ఎప్పుడు ఇంకా అయిపోయింది అన్నట్టు బాధతో వీడియో తీస్తున్నాయి. ఎంత చిక్కుడు. ఇంకా గ్రేడింగ్ చేయటం లాస్ట్కి వచ్చింది. లాస్ట్కి వచ్చిన తర్వాత ఇట్లా సన్నాలు అన్నీ వీళ్ళు తీసుకొని ఇంటికి తీసుకెళ్తారు. ఇంకా ఈవినింగ్ సిక్స్ అయిపోయింది, అందరు ఇంటికి వెళ్ళిపో ఇంకా ఆహా ఫోర్ థర్టీ ఫోర్ థర్టీ కల్లా ఆటో వచ్చింది. వీళ్ళు వెళ్ళేటప్పటికి ఫోర్ థర్టీ అయింది. మేము మేము వెళ్ళేటప్పటికి సిక్స్. ఇంకా ఆటో వచ్చింది. వీళ్ళకి ఆటోలో పం ఆటోలో తీసుకొస్తాం. ఆటో అన్న వాళ్ళ ఆవిడ గడ్డి కోసింది మోపు, ఇంట్లో మళ్ళీ బర్రెలు ఉన్నాయని ఆ అన్న మోపెత్తుకొని వెళ్తున్నాడు. వీళ్ళు పని చేసుకుంటానే గడ్డి కోసేసుకున్నారు. ఇంకా మిగిలిన టమాటాలన్నీ తాత గంపకేసుకొని ఇంటికి తీసుకెళ్తున్నాడు. ఈ తాత సింగిల్గా ఉన్న ఎంత ఆశ, ఈ టమాటాలన్నీ ఏం చేస్తాడో. టా ఆటో ఎక్కి అందరు నాకు బాయ్ చెప్తున్నారు చూడండి.
ఇంకా ట్రాక్టర్ దున్నటం అయిపోతుంది. ఈవినింగ్ అయిపోతుంది. ఈవినింగ్ సిక్స్ అలా అయిపో క్వార్టర్ టు సిక్స్ ఏమో అవుతుంది. అందరు వెళ్ళిపోయారు. మేము సర్దుకొని ఆటో వచ్చి ఆ టమాటాలు అన్నీ ఎక్కించేటప్పటికి సిక్స్ దాటుతుంది. అందరు చుట్టుపక్కల వాళ్ళంతా ఇంటికి వెళ్తున్నారు. ఆటో అడ్డం ఉందని ఆగి ఇంకా అలా అదరు ఇంకా వెళ్ళలేదని వీళ్ళు హెల్ప్ చేయడానికి వచ్చారు. వీళ్ళంతా చుట్టుపక్కల రైతులండి. బాగా హెల్పింగ్ నేచర్ ఉంటుంది వీళ్ళకి. బాగా వీళ్ళు హెల్ప్ చేస్తున్నారు. ఇంకా వెళ్ళలేదంటే సిక్స్ అయిపోయింది. అప్పుడు సిక్స్ సిక్స్ థర్టీ సిక్స్ అవుతుందండి. చుట్టుపక్కల రైతులు వీళ్ళంతా హెల్ప్ చేయడానికి హెల్ప్ చేస్తున్నారు. ఇంకా కళాధర పని అవ్వలేదని. మా ఆయన ఫ్రెండ్స్ వీళ్ళంతా. ఈ తాత అయితే కూలికి వచ్చాడు మా చేలో, అందుకు బాక్సులు ఎత్తుతున్నాడు. చూడండి బాక్సులు. ఇంక ఇవి మిగిలాయి, ఇవి కూడా ఎత్తేసి మేము ఇంటికి బయలుదేరాలి. అన్నీ పెట్టేసిన తర్వాత ఒక బాక్స్ ముందు పెడుతున్నాము. ముందు వేరే వాళ్ళు అడిగారని చెప్పి. ఇంకా ఆటో అలా వెళ్ళిందో లేదో వాన స్టార్ట్ అయిందండి. మళ్ళీ మేము ఇక్కడ ఇరుక్కుపోయి షెడ్లోకి వచ్చాము. సిక్స్ థర్టీ అయిపోతుంది, వాన పడుతుంది. వానకి ఎలా వెళ్ళాలని ఇక్కడ ఆగాము. ఎర్రటి ఎండలో వచ్చాము ట్వెల్వ్కి. వెళ్ళేటప్పుడు వానలో వెళ్తున్నాము. చూడండి వాన స్టార్ట్ అయ్యి ఒక టెన్ మినిట్స్ ఆగిపోయాము. మళ్ళీ దారిలో తడిచిపోతామని జర్కిన్ ఏం తెచ్చుకోలేదని ఈ షెడ్లో ఒక మా మా షెడ్లో ఒక టెన్ మినిట్స్ ఆగాము. మళ్ళీ మబ్బులన్నీ మేఘాలన్నీ కమ్ముకొచ్చినాయి. మళ్ళీ ఇంకా ఎక్కువ అవుతుంది, చీకటి పడితే ఇబ్బంది అని చెప్పి వానలో అలాగే తడుచుకుంటూ వెళ్ళామండి. కొంచెం వాన తగ్గంగానే పొలంలో చూడండి వాన పడుతుంటే పచ్చని పైరు. వాన దీంట్లో క్యాప్చర్ అవుతుందో లేదో అని పైనుంచి కారే వాటర్ని తీస్తున్నా షెడ్ మించి. ఒక పది నిమిషాలు బాగా దంచి కొట్టింది వాన. ఇంక ఇక్కడే ఉండిపోతామేమో, చీకటి పడిపోద్ది. ఆరున్నర ఆరు దాటింది. ఓ పది నిమిషాలు చూసాము వాన తగ్గి తగ్గాలని. తగ్గలేదు. పది పావు గంట పడింది బాగా జోరుగా. మళ్ళీ తడిచి జ జలుబులు జ్వరాలు వస్తాయని ఇక్కడే ఆగాము. తర్వాత ఇంకా మా ఆయన వెళ్దాంలే కొంచెం తగ్గిందని చెప్పి ఇంకా బయటికి వచ్చాము.
బయటకు వచ్చేసి ఇంకా బయలుదేరుతున్నాం. పక్ బాగా మబ్బేసుకొని ఉంది, చుట్టూ నల్లగా కమ్మేసింది కారు మబ్బులు. ఇంకా వాన పడుతుందని మేము బయలుదేరుతున్నాం. ఆ వానలోనే లైట్గా పడుతుందండి. ఎర్రటి ఎండలో పన్నెండు గంటలప్పుడు వచ్చాం. వెళ్ళేటప్పుడు వానలో తడుచుకుంటూ వెళ్తున్నాం. మా ఆయన బాగా కష్టాలు చూడండి ఫ్రెండ్స్. వెనక మబ్బు చూడండి ఎలా మబ్బు పట్టేసిందో. మా ఆయన ఇంకా పెద్ద వాన పడుతుంది, ఇంక వెళ్ళాల్సిందే ఇక్కడి నుంచి అని వెళ్తున్నాము. మేకలు కూడా ఇంటికి వెళ్ళే టైం అయింది, ఇంటికి వెళ్ళిపోతున్నాయి అవి మాలాగే. చూడండి, వెళ్ళేటప్పుడు మా ఊరు నుంచి వెళ్ళేటప్పుడు ఎర్రటి ఎండలో వెళ్ళాం. ఇప్పుడు లైట్ వానలు లైట్ ఫెయిల్ అయ్యే టైం కూడా అయిపోయింది. మా ఆయన ఎంత హార్డ్ వర్క్ చేస్తాడో ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye bye, take care.